నమస్తే అండి. ఇందులో ఒక ఆసక్తికరమైన కథ నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. విధి గురించి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాలం గురించి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఒకసారి అండి, కైలాసంలో ఏదో ఒక సమావేశం జరుగుతోంది. పరమశివుడి ఆధ్వర్యంలో ఓ సమావేశం. అందరూ అతి ముఖ్యమైన దేవతలు వస్తూ ఉన్నారు, ఏదో మాట్లాడడానికి నడుస్తోంది. శ్రీ మహావిష్ణువు వచ్చాడండి. గరుత్మంతుడిని ఎక్కి గరుడాళ్వారి మీద ఎక్కి శ్రీ మహావిష్ణువు అక్కడికి వచ్చాడు. గరుత్మంతుడు ఆ కైలాస పర్వతం దగ్గర దిగగానే పరమశివుడు లోపల నుంచి బయటికొచ్చి శ్రీ మహావిష్ణువును ఆదరంగా ఆహ్వానించి గౌరవంగా ఆయనను లోపలికి తీసుకొని వెళ్ళాడు. ఇద్దరు మాట్లాడుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు. కాసేపు అయింది. యమధర్మరాజు వచ్చాడు. ఆయన మహిష వాహనం దున్నపోతు, మహిష వాహనాన్ని అక్కడ ఆపి లోపలికి వెళ్ళబోతూ ఆ పక్కనే ఉన్న గరుత్మంతుణ్ణి, అంతకుముందే వచ్చిన ఇంద్రుడి తాలూకు ఐరావతాన్ని వీళ్ళందరినీ ఒకసారి పలకరిస్తూ ఠక్కున ఒకసారి అటు చూశాడు యమధర్మరాజు. యమధర్మరాజు ఎటువైపు చూస్తున్నాడబ్బా అని చెప్పి గరుత్మంతుడు ఒకసారి యమధర్మరాజు చూపును, యమధర్మరాజు చూపు ఎటువైపు వెళ్ళిందని చెప్పి అటువైపు చూశాడు గరుత్మంతుడు. ఆ కైలాస పర్వతంలో చిన్న చిన్న గూళ్ళ లాంటివి ఉన్నాయి. ఆ గుహ అని అనలేము, ఇంట్లో కనుక షెల్ఫ్స్ ఉంటాయి మన ఇంట్లో, ఆ మంచుతోనే ఏర్పడినటువంటి అలాంటివి చిన్న చిన్నవి ఉన్నాయి. అందులో ఒక అందమైన పక్షి, చిన్న పక్షి అక్కడుంది. యమధర్మరాజు ఆ పక్షి వంక తీక్షణంగా చూశాడు, ఆశ్చర్యపోతున్నట్టు చూశాడు. ఓసారి నేల వంక చూశాడు యమధర్మరాజు. మళ్ళీ ఏదో తీవ్రంగా ఆలోచించి మళ్ళీ పక్షి వైపు చూశాడు. మళ్ళీ తీవ్రంగా ఆలోచించాడు, మళ్ళీ చూశాడు. అలాగే ఆలోచిస్తూ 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 పక్షిని చూస్తూ సరేలే అని అనుకుంటూ యమధర్మరాజు కూడా లోపలికి వెళ్ళిపోయాడు. ఈ లోపల బ్రహ్మ వచ్చాడు హంసవాహనం మీద. హంసను అక్కడ ఆయన ఆపి గరుత్మంతుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడి బ్రహ్మదేవుడు కూడా లోపలికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మిగతా వాహనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పెద్ద ఆలోచించట్లేదు, కానీ గరుత్మంతుడు తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. యమధర్మరాజు వచ్చాడు, లోపలికి వెళ్లకుండా ఈ చిన్న పక్షి వంక ఇలా చూస్తున్నాడేమిటి? ఆ పక్షి మీద శ్రీ మహావిష్ణువు చూపు పడింది అనుకోండి ఆనందం, పరమశివుడు చూపు పడింది అనుకోండి ఆనందం, లేదు బ్రహ్మదేవుడు చూశాడు ఆనందం, పోనీ ఇంద్రుడు చూశాడు ఆనందం, అగ్నిదేవుడు కుబేరుడు ఎవరు చూసినా ఆనందం. ఈ యమధర్మరాజు చూపు పడిందేంటి? ఈయన చూపు పడిందంటే ఇంక దీని పని అయిపోయినట్టే, దీన్ని ఏదో చేస్తాడు యమధర్మరాజు. ఎందుకు ఇంతగా ఆలోచించాడు? ఓహో, ఈ పక్షిని నేను ఎలాగైనా రక్షించాలి అని చెప్పి గరుత్మంతుడు ఆలోచించాడు. క్యాస్ట్ ఫీలింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా బయట, క్యాస్ట్ ఫీలింగ్ అని అనకూడదు కానీ పక్షిరాజు గరుత్మంతుడు పక్షులకు ఏమైనా సమస్య వస్తే ఊరుకుంటాడా? ఊరుకోడు. అసలే చిన్న పక్షి పాపం. దగ్గరికి వెళ్ళి గరుత్మంతుడు ఆ పక్షిని చేతుల్లోకి తీసుకున్నాడు. గరుత్మంతుడిని చూడగానే ఆ పక్షి కూడా చాలా ఆనందంతో కిచ్ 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 అని శబ్దం చేసింది పక్షిరాజును చూడగానే. పక్షిరాజు అంటే గరుత్మంతుడు. అక్కడి నుంచి గరుత్మంతుడు అండి ఒక్క దూకు దూకాడు ఆకాశంలో, రెవ్వున దూసుకొని వెళ్ళిపోయాడు వేగంగా. మీరు గరుత్మంతుడి వేగాన్ని గురించి తెలుసుకోవాలంటే మన అష్టదిగ్గజ కవులు వాళ్ళు రాసినటువంటివి మీరు చదవాలి కొన్ని ప్రబంధాలు, లేదంటే శ్రీకృష్ణదేవరాయల వారు రాసింది చదవాలి. ఇప్పుడు ఆ పద్యం కనుక నేను చదివాను అనుకోండి, సీస పద్యము, మొత్తం నా శరీరంలో ఉన్న రక్తనాళాలన్నీ ఒకసారి కదిలిపోతాయి. ఆ స్థాయిలో ఉంటుంది శ్రీకృష్ణదేవరాయల వారు రాసే పద్యం. నారికేళ్ల పాకం అంటారు ఆముక్త మాల్యదను, అలాంటి పద్యం రాశాడు శ్రీకృష్ణదేవరాయలు. అలాగే అందమైన పద్యం, చాలా చిన్నది, కంద పద్యంలో పెట్టాడండి పారిజాతాపహరణంలో నంది తిమ్మన. అందం, గౌరవం, పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి, గరుత్మంతుడు ఎలా గౌరవించాడని చిన్న పద్యంలో పెట్టాడు. నేను చెప్తాను ఎప్పుడన్నా, ఇతిహాసం ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవ్వండి. దూసుకొని వెళ్ళిపోయాడు గరుత్మంతుడు. ఎక్కడికి వెళ్దామని చెప్పి శ్రీశైలం అడవులు ఉంటాయి కదా, అక్కడికి వచ్చాడు. లోపలికి వెళ్ళాడు గరుత్మంతుడు. అణిమాది అష్టసిద్ధులన్నీ ఉంటాయి గరుత్మంతుడికి. అసలే శ్రీ మహావిష్ణువు వాహనం. కాస్త చిన్నగా మారాడు, అడవిలో దూరాడు. ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆ తొర్ర చూసుకున్నాడు. ఆ తొర్రలో ఏమైనా ఉందా అని చెప్పి చూస్తే ఏం లేదు, బాగానే ఉంది సేఫ్టీ అని చెప్పి చూసుకున్నాడు, రక్షణ. ఈ చిన్న పక్షి పిల్లను ఆ తొర్రలో పెట్టేశాడు. పెట్టి అక్కడి నుంచి మళ్ళీ వేగంగా, ప్రచండ వేగంగా కైలాస పర్వతానికి వచ్చి అక్కడ కూర్చున్నాడు. ఇదంతా అండి నేను వివరించినంత టైం కూడా పట్టలేదు గరుత్మంతుడికి. అంత వేగంగా వెళ్ళిపోయాడు, అంత వేగంగా వచ్చాడు, కూర్చున్నాడు. ఏముంది, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు. ఈ లోపల నంది అక్కడికి వచ్చాడు. నందితో కాసేపు మాట్లాడాడు. ఎలా ఉందయ్యా వైకుంఠంలో ఎలా ఉంది అని ఈయన, కైలాసంలో ఎలా ఉంది ఆయన, ఏదో మాట్లాడుతున్నారు. ఒక గంట 2 గంటలు అయిపోయింది. ఆ సమావేశాలు ఏమేమి ఉన్నాయో అన్నీ ముగిశాయి. ఒక్కొక్కరు మళ్ళీ బయటికి వస్తున్నారు. ఇంద్రుడు, బ్రహ్మదేవుడు, అగ్ని, అష్టదిక్పాలకులు ఒక్కొక్కరు వస్తున్నారు. వాళ్ళ వాళ్ళ వాహనాలు ఏమున్నాయో తీసుకుంటున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. గరుత్మంతుడిని, నందిని మధ్యలో పలకరిస్తున్నారు, వెళ్ళొస్తామని చెప్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
యమధర్మరాజు వచ్చాడు, చూశాడు, ఆ పక్షి లేదు అక్కడ. యమధర్మరాజు అలాగే చూసి అటు ఇటు చూశాడు, ఎక్కడా కనిపించలేదు ఆ పక్షి. ఇక్కడ పక్షి ఉండాలే, ఎక్కడికి పోయిందబ్బా అని చెప్పి అన్నాడు. గరుత్మంతుడు ఏం సమాధానం చెప్పలేదు. యమధర్మరాజు ఒక క్షణం అండి మనసులో ఆలోచించాడు. ఆ తర్వాత గరుత్మంతుడి వైపు చూసి నవ్వుకుంటూ ఆయన మహిషవాహనాన్ని ఎక్కేసి ఆయన వెళ్ళిపోయాడు యమధర్మరాజు. ఇదేమిటి ఇలా నవ్వుతున్నాడు యమధర్మరాజు అని చెప్పి గరుత్మంతుడు అనుకున్నాడు. ఈ లోపల శ్రీ మహావిష్ణువు వచ్చాడండి, పరమశివుడు కూడా వచ్చాడు. సెండ్ ఆఫ్ అంటాం కదా, ఎవరైనా పెద్దవాళ్ళు అతి ముఖ్యమైన వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు చాలామంది బంధువులు వస్తుంటారు. ప్రతి ఒక్కరిని మనం గేటు దాకా రోడ్డు దాకా సాగనంపం, అవునా? ఎక్కువ మంది బంధువులు ఉన్నప్పుడు అతి ముఖ్యమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కారు దాకా తీసుకెళ్ళి లేకపోతే గేటు దాకా తీసుకెళ్ళి వీధి చివరి దాకా తీసుకెళ్ళి మనం పంపిస్తుంటాం. అలా చేస్తూ ఉండేవాళ్ళు లేండి. ఇప్పుడు కూడా కొద్దిమంది చేస్తారు, కాస్తో కూస్తో సంస్కారం అది ఉన్నటువంటి వాళ్ళు చేస్తారు, అందరు చేయరు, చేస్తారు. అదొక ప్రేమ అన్నమాట, ఒక ఆప్యాయత, ఒక గౌరవం. పరమశివుడు అక్కడ దాకా వచ్చాడు, గరుత్మంతుడిని పలకరించాడు. ఇంకేముందండి, శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడి మీదకి ఎక్కాడు. ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు. ఎవరు? గరుత్మంతుడు, గరుత్మంతుడి మీద శ్రీ మహావిష్ణువు. ఆయన గాల్లో వెళ్తూ ఉన్నాడు, వైకుంఠం వైపు వెళ్తున్నాడు. ఇప్పుడు గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువును సందేహం అడిగాడు. స్వామి నారాయణ, అంతకుముందే ఒక చిన్న పక్షి ఆ గూళ్ళో కూర్చొనుంటే, గూట్లో, ఆ మంచు గూటిలో యమధర్మరాజు వచ్చి దాన్ని చూసి ఆశ్చర్యంగా చూశాడు, ఏంటేంటో విచిత్రంగా చూశాడు, లోపలికి వెళ్ళిపోయాడు. ఈ లోపు నేను దాన్ని తీసుకెళ్ళి ఒక దగ్గర పెట్టేసి వచ్చాను, మళ్ళీ బయటకు వచ్చినప్పుడు కూడా విచిత్రంగా చూశాడు, నన్ను చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు, ఏమిటి ఇది అని చెప్పి గరుత్మంతుడు, గరుడాళ్వార్ అనాలి, గరుడాళ్వార్ శ్రీ మహావిష్ణువుని అడిగాడు. శ్రీ మహావిష్ణువు నవ్వి, ఎంత పని చేసావాయా నువ్వు అన్నారు. శ్రీ మహావిష్ణువు, ఏం చేశాను స్వామి అన్నాడు. ఏం లేదయా, యమధర్మరాజు లోపలికి వచ్చేటప్పుడు ఆ పక్షిని చూసి ఎందుకు ఆయన ఆశ్చర్యంగా చూశాడంటే, ఆ పక్షి నుదుటి వ్రాత రాయబడింది. మరికాసేపట్లో ఆ పక్షి శ్రీశైలం అడవుల్లో ఒక మర్రి చెట్టు తొర్రలో కూర్చోనుంటే ఒక పాము వచ్చి ఆ పక్షిని గుటుక్కున మింగేస్తుంది. ఇది దాని నుదుటి మీద రాయబడి ఉంది. యమధర్మరాజు ఆ పక్షిని చూసి ఆశ్చర్యపోయాడు. ఎక్కడ కైలాసం, ఎక్కడ హిమాలయాలు, ఎక్కడ ఉత్తర భారతదేశము, ఎక్కడ దక్షిణ దేశము, ఎక్కడ శ్రీశైలం అడవులు, ఎక్కడ మర్రి చెట్టు, కొన్ని క్షణాలలో ఇది అక్కడెలా పోతుంది అని చెప్పి ఆయన ఆశ్చర్యపోయాడు. బ్రహ్మదేవుడు ఇలా రాశాడు ఏమిటి అని చెప్పి ఆశ్చర్యపోయాడు. బ్రహ్మ రాసిన రాత తప్పదు కదా అని చెప్పి ఆలోచించాడు. ఆలోచించుకుంటూ ఆయన లోపలికి వెళ్ళాడు. నువ్వు అది చూశావు, ఆయన ఏం ఆలోచిస్తున్నాడు ఏందో నీకు తెలీదు, నువ్వు తగుదునమ్మా అని చెప్పి దాన్ని తీసుకెళ్ళి అక్కడ ఆ మర్రి చెట్టు త్వరలో పెట్టొచ్చావు.
అయ్యో స్వామి, ఏమైంది ఆ పక్షి పని అన్నాడు గరుత్మంతుడు. ఇంకేమవుతుందయా, పాము నోట్లో పడింది, గుటుక్కుమన్నది పాము. యమకింకరులు వెళ్ళారు, దాని ఆత్మను తీసుకుని వెళ్ళిపోయారు అని చెప్పాడు శ్రీ మహావిష్ణువు. గరుత్మంతుడండి అరే రే రే అయ్యయ్యో అని చెప్పి బాధపడడం మొదలుపెట్టాడు. మళ్ళీ శ్రీ మహావిష్ణువు చెప్పాడు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, అదంతే, అది అక్కడ ఈ సమయంలో సమావేశం జరగాలని ఉంది, అది అక్కడ ఉంది, నువ్వు దాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టొచ్చావు. దాని చిట్ట చివరి క్షణాలు కనీసం నీ సమక్షంలో గడిపింది ఏం కాదులే కానీ అని చెప్పి శ్రీ మహావిష్ణువు అన్నాడు. ఇంకేం మాట్లాడలేదు. ఈ కథ చెప్తుంటారండి, ఉత్తర భారతదేశంలో కూడా చాలా వినిపిస్తుంటుంది మనకు ఈ కథ. అంటే దీన్ని మనం ఏ రకంగా అర్థం చేసుకుంటాం అనేది మనం అర్థం చేసుకునే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు అండి, ఒకసారి ఏమనుకుంటామంటే మంచి చెడు మృత్యువు అన్నీ నేను ఇక్కడుంటే నాకు రాదు, నేను అక్కడుంటే నాకు రాదు, నేను ఇక్కడుంటే బాగుంటాను, నేను అక్కడ ఉండడం వల్ల నాకు మృత్యు, ఇవన్నీ అనుకుంటారు. దానికి దీనికి సంబంధం లేదు, దానికి దీనికి సంబంధం లేదు. అందుకనే నువ్వు ఎక్కడున్నా బాగుండాలి అని అంటే దైవనామస్మరణ చేయండి అని చెప్పి చెప్తుంటారు. సరే, దైవనామస్మరణ చేస్తే అది తప్పుతుందా లేదా అని కాదు, కానీ కాస్త మానసిక ప్రశాంతత నువ్వు పొందుతావు అని చెప్పడానికి అంతే. ఈ మృత్యువు ఇవన్నీ కూడా అంటే మరీ మార్కండేయుడిలాగా మృత్యువుతో వెళ్ళి పోట్లాడి ఏయ్ అని చెప్పి మృత్యువుని బెదిరించాలి అని అంటే ఇక అది సామాన్యుల వల్ల అవుతుందని చెప్పైతే నేను అనుకోను. మార్కండేయ పురాణంలో మార్కండేయుడు ఆయన ఏ స్థాయిలో పోరాడాడో, మృత్యుతో పోరాడాడు మార్కండేయుడు, అది అంత అది సామాన్యులకు అలవి కాని విషయం. కానీ ఇప్పుడు ఈ కథ మొత్తం మనం వింటుంటే అండి మనకు అర్థమవుతున్నది ఏంటంటే విధి రాతను ఎవరు తప్పించలేరు అని చెప్పి చెప్తుంటారు కదా పెద్దవాళ్ళు, దానికి సంబంధించినటువంటి కథ. ఇలాంటి ఆసక్తికరమైన కథలు మీరు ఇంకా వినాలి అని చెప్పి అనుకుంటే ఇతిహాసం ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని విషయాలు మనం చర్చించుకుందాం. ధన్యవాదాలు.